Hi friends, welcome to our channel Bittu Rishi two zero two three. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియో వచ్చేసి Egg Noodles Recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చూశాక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసేసి వాటర్ అయితే హీట్ చేసుకోవాలి. వాటర్ హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా నేనైతే ఇక్కడ ఇప్పి నూడిల్స్ అయితే తీసుకున్నాను, ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి, ఒక టమాటో, ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వా వాటర్ అయితే బాయిల్ అయ్యాయి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఇప్పి నూడిల్స్ అయితే ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ నూడిల్స్లో కొద్దిగా ఆయిల్ చుక్క వేసుకుంటే ఇవి విడివిడిగా ఉంటాయి. ఇవి వాటర్లో వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు, ఎక్కువసేపు ఉంచుకుంటే మెత్తబడిపోతాయి. ఈ వాటర్ అంతా తీసేసి ఒక స్ట్రైనర్లో ఈ నూడిల్స్ని వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఎగ్స్ని ఇందులో ఒక్కొక్కటిగా వేస్తూ ఉండాలి. నేనైతే ఇక్కడ ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీరు ఇంకెక్కువ కావాలంటే ఎక్కువ ఎగ్స్ కూడా తీసుకోవచ్చండి. ఈ ఎగ్స్ని ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి. వెంటనే కలిపితే ఏమవుతుందంటే అవి చిన్న చిన్నగా విడిపోయి నూడిల్స్లో సరిగా ఏర్పడదు. అందుకే ఒక టూ మినిట్స్ తర్వాత కలుపుకుంటే నూడిల్స్లో బాగా ఏర్పడతాయి. ఈ ఎగ్స్ అనేవి మంచిగా కనబడతాయి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ ఎగ్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మరోసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఎగ్ ఫ్రై అయిన ఎగ్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇక్కడ ఈ నూడిల్స్ అయితే వాటర్ అంతా తీసేసి స్ట్రైనర్లో వేసుకున్నాను. ఆ తర్వాత టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ని ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా తీసుకున్న నూడిల్స్ని ఇందులో వేసి మరోసారి కలుపుకోవాలి. మొత్తం కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి నూడిల్స్కి వచ్చిన మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసేసి కలుపుకోవాలి. ఈ నూడిల్స్కి ఈ మసాలా అంతా బాగా పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని ఇందులో వేసేసి కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.